హాయ్ అండి అందరికీ. పైన పిక్లో చూసారు కదా, అలాంటి హ్యాండ్ model ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. వీడియో వచ్చేసి స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. మనం ఫస్ట్ వచ్చేసి hands వెడల్పు వచ్చేసి 26 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వెడల్పు ఎంత, ఇప్పుడు వెడల్పు వచ్చేసి 26 ఇంచులు, జంప్ వచ్చేసి ఎంత తీసుకోవాలో చెప్తాను. ఇది వచ్చేసి నా కొలతల బ్లౌజ్ అండి. నేను ఏ విధంగా తీసుకుంటాను మీకు అలాగే కావాలంటే తీసేసుకోండి. జంప్ వచ్చేసి 7 ఇంచులు తీసేసుకుంటున్నాను అనమాట. పైన వచ్చేసి ఒకసారి చూడండి, 4 ఇంచులు అనేది తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి బుగ్గలు పెట్టుకుంటాం కదా, ఇది మెయిన్ క్లాత్ అనమాట. నేను వచ్చేసి పట్టి ఇంకా చూపించలేదు, ఫస్ట్ బుగ్గల కోసం నేను చూపిస్తున్నాను. ఇలా మడత పెట్టుకున్న తర్వాత హ్యాండ్ వచ్చేసి 2 మడతలు ఇట్లా మడత పెట్టేసుకోండి. పైన 4 ఇంచుల దగ్గర నుంచి కొంచెం కిందికి రానిచ్చి డౌన్ డౌన్ అంటే కొంచెం కిందికి రండి అంతే. సేపు ఒక తీసేసుకోండి అంతే. ఇంకా చక్కగా రండి, ఎక్కువ సేపు తీసుకోకుండా. ఇప్పుడు తీసారు కదా పైన, ఇప్పుడు రివర్స్ చేసేసుకొని కింద ఎంత ఎలా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కింద మన ఇష్టం అనమాట, 1.5 ఇంచు 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి 1.5 ఇంచులు అనేది పెట్టుకుంటున్నాను గుర్తు. మనం ఇక్కడ సేప్ తీసుకోవాలన్నమాట. మనకి బార్డర్ వచ్చేసి మనం ఆ వి షేప్లో వస్తుంది కదా, ఇక్కడ కూడా వి షేప్లో కటింగ్ చేసుకుంటే మనకి కుచ్చు అనేది రాదనమాట. 1.5 ఇంచు దగ్గర గుర్తు పెట్టేసుకొని కొంచెం అలా కిందికి దాంతోపాటు సమానంగా కటింగ్ అనేది చేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసాం. ఇప్పుడు మనము ఈ హ్యాండ్ model ఇది వచ్చేసి మెత్త చీర అనమాట, కొంచెం జారుతూ ఉంటుంది. మీరు స్టిఫ్ క్లాత్ అయితే కనుక ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం బుగ్గలు ఎక్కడి నుంచి పెట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం ఇక్కడ 4 ఇంచులు తీసుకున్నాం కదా, డౌన్ ఎక్కడ వేయము అక్కడి నుంచి మనం కుచ్చు అనేది పెట్టుకోవాలన్నమాట. దాని సాయిగా కుచ్చు అనేది పెట్టేసుకోండి. అక్కడ పెట్టేసుకొని మూల దగ్గర ఇప్పుడు కొంచెం పాదం తీసుకొని తిప్పేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. అక్కడ 4 కుచ్చులు, ఇక్కడ 4 కుచ్చులు పెట్టేసుకోండి. ఎక్కువ కుచ్చులు ఏం అవసరం లేదు దీనికి, హ్యాండ్ మోడల్కి కొంచెం పెట్టుకున్నా సరిపోతుంది. చూసారు కదా, మనం కుచ్చు ఇప్పుడు సేమ్ దాని సాయిగా కుచ్చు అనేది పెట్టేసుకోండి. చూడండి నేను ఏ విధంగా పెడుతున్నానో, అంటే రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఈ కుచ్చుకు ఆ కుచ్చు రివర్స్ చూడండి, ఆ విధంగా ఈ విధంగా వచ్చేసి మొత్తం మనం ఏ విధంగా పెట్టుకున్నాము కుచ్చులో సాయిగా ఆ విధంగా పెట్టేసుకోండి. ఏది మెత్త చీరకి యూజ్ చేస్తానండి నేను, హెవీ శారీస్కి ఇలాంటి అంటే హెవీ శారీస్కి పెట్టుకోను అనమాట, డైలీ వేర్ శారీస్కి పెట్టుకుంటాను డిజైన్స్. ఇప్పుడు మనం కుచ్చు అనేది పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి లైనింగ్ అనేది జాయిన్ చేసేస్తాం. చూడండి నేను ఏ విధంగా జాయిన్ చేస్తున్నాను. మనం లైనింగ్ కూడా కుచ్చు పెట్టుకోవచ్చు, కానీ మనకి లైనింగ్ తక్కువ వస్తుందన్నమాట. క్రాస్ కటింగ్ అయితే నాది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, అందువల్ల తక్కువ వస్తుంది. వల్ల నేను లైనింగ్ వచ్చేసి కుచ్చు పెట్టలేదు, ఓన్లీ జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు జాయిన్ చేసేటప్పుడు జాగ్రత్తగా జాయిన్ చేసేసుకోండి, ఎందుకంటే మనం బుగ్గలు పెట్టాము కదా, మనకి ఎక్కువ బఫ్ కావాలంటే కొంచెం లోపలికి దుబ్బుకోండి, కొంచెం కావాలంటే అలా ఎగ్గి కుట్టు అనేది వేసేసుకోండి. నేను ఒక రకంగా పెట్టుకుంటున్నాను అనమాట, అంత లేవకోకుండా ఒక రకంగా చూసుకొని లైనింగ్కి జాయిన్ చేసేసుకోండి ఈ విధంగా.
ఇక్కడ మన ఇష్టం, మన చాయిస్. బుగ్గలు ఎక్కువ కావాలంటే లోపలికి దొబ్బేసుకోండి, సాఫీగా రావాలంటే ఇగ్గి కుట్టేసేసుకోండి, అంతేనండి. చాలా సింపుల్. చాలామంది ఇష్టపడరు కదా కొంచెం బుగ్గలు ఉంటే, అలాగా మనం ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా పెట్టుకొని కుచ్చులు ఉంటాయి కదా, సమానంగా మధ్య భాగంలో గుర్తు అనేది వేసేసుకోండి. మనకు ఒక ఐడియా ఉంటుంది, అది మనకు మధ్య భాగం అని. చూసారా అది. ఇప్పుడు వచ్చేసి మనం బుగ్గలను కుట్టేసుకున్నాం. దీని కింద పట్టి నేను వచ్చి శారీకి అంచు ఇది వచ్చింది, దాన్ని సపరేట్ చేశాను అనమాట. చూడండి, మనం బుగ్గలు పెట్టుకున్న తర్వాత దాని ఆ సైజ్ ఎంత ఉందో చూసుకొని అంచు అనేది కటింగ్ చేసేసుకోండి. మనకి బ్లౌజ్కు రెండు వైపులా అంచు వచ్చింది. ఇప్పుడు చూడండి, లైనింగ్ మీద అది వచ్చింది కదా మనకు అంచు, అంచు రివర్స్లో పెట్టేసుకొని నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా వన్ సైడ్ కుట్టేసుకొని తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసేసుకోండి. చూడండి, ఆ విధంగా ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత మీరు జాగ్రత్తగా కుట్టు అనేది వేసేసుకోండి. ఏం కన్ఫ్యూజన్ అనేవి ఏం లేదనమాట. చాలా సింపుల్, చాలా బాగుంటుందండి. మీ డైలీ వేర్ శారీస్ చాలామంది కుట్టించుకోరు, కాకపోతే అవే బాగుంటాయి అన్నమాట. బుగ్గలలో ఇది ఒక రకం అన్నమాట. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత కొంచెం లైనింగ్ ఎక్స్ట్రా ఉంటే ఆ విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మధ్యలో కటింగ్ చేసేసుకోండి. ఇంకో విషయం, మధ్యలో కటింగ్ చేసినప్పుడు ఒక సైడ్ ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానో ఇలా దానిపైన ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను నేను మీకు. ఇలా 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 తీసుకొని ఆ విధంగా పెట్టాలి. అంత సాఫీగా అంటే దానికి సాయిగా అది రావాలన్నమాట. దానికంటే కొంచెం ఎక్కువ, దాన్ని కొంచెం తక్కువ అని రాకూడదు. చూడండి, నేను చూపిస్తున్నాను, దానికి అలా రాకూడదు అనమాట. దానికి సాయిగా రావాలి. చూడండి, అట్లా అలా వస్తే మనకి కుచ్చు రాకుండా నీట్గా కూర్చుంటుంది పర్ఫెక్ట్గా. అలా కుట్టుకుని అట్లా పెట్టేసుకొని జారుకోకుండా కుట్టు అనేది వేసేసుకోండి అనమాట. అంతే, కన్ఫ్యూజ్ పడకండి. ఇక్కడ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలనేసి మనకి ఇలా మూల సేపు రావాలి అంతే, ఏం లేదు. కింద వీ షేప్ ఎలా వచ్చిందో పైన హెచ్చులు తగ్గులు లేకుండా కూడా అక్కడ వీ షేప్ రావాలి. చూడండి, నేను కుట్లలోకి జాయిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్కి మనం లైనింగ్ కదా తిప్పేసాం. ఇప్పుడు మొత్తం జాయిన్ చేసేసుకోండి. ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జాయింట్ అనేది చేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు మనము బుగ్గలు కుట్టుకున్నాం కదా, దానికి ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అంచు ఇలా పెట్టాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మధ్యలో చూడండి, నేను చూపిస్తున్నాను, దాని సాయిగా మూల వచ్చింది మనకి కనిపిస్తుంది, మీకు అర్థమవుతుందా? మనం జాయిన్ చేసుకుంటే ఆ విధంగా రావాలి. అలాగే మనం ఫస్ట్ గుర్తేసాం కదా బుగ్గలు కాడ, అక్కడ పెట్టేసుకొని అడ పట్టుకొని ఇక్కడ ఇలా పట్టుకొని ఎంతవరకు వస్తే అంతవరకు ఇప్పుడు జాయిన్ చేసేసుకుంటూ రండి. అలాగే వెళ్ళిపోకండి. మనం డాట్ పెట్టాం కదా అంతవరకు కుట్టుకొని ఇక్కడ ఆగండి. ఇక్కడ ఆగి ఇప్పుడు పాదం పైకి లేపి మిగతాది ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని కుట్టేటప్పుడు జాగ్రత్త కుట్టుకోండి, ఆడ మడత పడుకోకుండా క్లాత్ అంతే. ఇదొక్క చిన్నగా స్లోగా కుట్టేసుకోండి అంతేనండి. ఈ విధంగా కుట్టేసుకుంటే చూపిస్తాను చూడండి, హ్యాండ్ model వచ్చేసి మనకు రెడీ అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో కదా. అంటే నేను వేసుకున్న పిక్ అనేది పెట్టలేకపోయాను తంబేల్లో, ఆ రోజు కొంచెం బిజీ ఉండి పిక్ దిగలేకపోయానండి, అందువల్ల వీడియో లేట్ అవుతుందని అప్లోడ్ చేశాను. ఓన్లీ ఇలా తీసుకొని పిక్ వచ్చేసి చూడండి, మనకి సాయిగా మూల మధ్యలో కూర్చుంది కదా. మనకి హ్యాండ్ వేసి మనం కుట్టుకున్న తర్వాత కరెక్ట్గా సేఫ్ కూర్చుంటుంది అనమాట. ఆ విధంగా వస్తే ఇలా ఇప్పుడు వచ్చేసి ఇంకో కుట్టు కూడా అనేది వేసేసుకోండి, అంతే. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ కుట్టుకున్నాం కదా, సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో పట్టుకొని మనం బుగ్గలు కదా ఇవి కొంచెం సేపు అనేది తీసుకోవాలన్నమాట, ఎందుకంటే మన సంఖ కింద ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తున్నాను చూడండి, పైన బుగ్గల దగ్గర కట్ చేయకండి, సమానంగా పెట్టుకొని మధ్య భాగంలో ఇప్పుడు కొంచెం డౌన్ కండి, అంతే, ఏం అవసరం లేదు. కొంచెం అలా డౌన్ వచ్చేసి కొంచెం సంఖ దగ్గర కొంచెం తక్కువ ఉంటే మనకు బుగ్గలు కొంచెం బాగా కనిపిస్తాయి అన్నమాట. అంతే. చూసారా, చాలా simple ga కుట్టేశాను, చాలా simple ga మీకు చూపించేసాను. ఇలాగే ఇంకొక హ్యాండ్ అనేది కుట్టేసుకోండి, చాలా సింపుల్ అండి. మీరు నా వీడియో చూసింటే మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది అనమాట. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్స్ వల్ల నేను ఇంకా వీడియోలు చేయాలని నాకు కోరిక వస్తుందన్నమాట. అలాగే ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.